మీకు మాట చెప్పానండి, ఔషధం ఎంత తీసుకున్నా ఆరోగ్యం కుదుటపడేలా చేస్తుంది, గుణం కనిపిస్తుంది కదా. అది ప్రేమ లాంటిది. మరి విషం ఇంతే ఇంతే, ఇంకెక్కువ వద్దు, తీసుకుంటారా? మిమ్మల్ని అడిగేది, ఇంతే ఇంత విషం తీసుకోవచ్చు కదా, ఎక్కువ కాదు కదా. ఆ విషం నిర్లక్ష్యం లాంటిది. విషం ఎంత తీసుకున్నా ఎంత తీసుకున్నా అది ప్రాణాలు హరింపచేసేస్తుంది కదండి. ఎందుకు చెప్తున్నానంటే మనిషి ఎప్పుడు కూడా నిర్లక్ష్యానికి మాత్రం గురి కాకూడదండి. కోపతాపాలు వచ్చాయో తిట్టేసుకోవడం, అనేసుకోవడం, దులిపేసుకోవడం, కలిపేసుకోవడంలా ఉండాలి, అంతే తప్ప నిర్లక్ష్యం అనేటటువంటి విషానికి మాత్రం బలి కాకండి. అది ఒక్కసారి నిర్లక్ష్యమైనా పదిసార్లు నిర్లక్ష్యమైనా అంతకంటే హీనస్థితి మరొకటి ఉండదు. అదే కాక మనం కావాలనుకునే వాళ్ళ దగ్గర ఒక్కసారి నిర్లక్ష్యానికి గురి అది మనం దులిపేసుకుని వాళ్ళు మాట్లాడితే చాలే అని మనం మనం దులిపేసుకుని మనం మన్నించేసేసి మనం తిరిగి వాళ్ళ వెంటబడ్డామంటే అది మనం వాళ్ళని ప్రోత్సహించినట్టు అవుతుంది. మనం ఇంకా వాళ్ళ చులకన భావనకి గురి కావాల్సినటువంటి దానికి తావిచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిర్లక్ష్యానికి మాత్రం తావివ్వకండి, దయచేసి. పుణ్యం ఉంటుంది. ఆత్మగౌరవం, ఆత్మాభిమానాన్ని మాత్రం చంపుకోకండి. తెలిసిందే, ఏ బంధమైనా పెంచుకునే దేనికోసం అంటే మనస్సంతృప్తి కోసం. కాబట్టి చులకన మాత్రం కాకండి విషంలాగా.